నవ్వవయ్య బాబు,
కొన్ని కొన్ని ఫేజ్‌లు అంతే.
నీ సొమ్మేం పోతుంది, నీ సోకేం పోతుంది, నీ సొమ్మేం పోతుంది.
వద్దులే పాడు.
కాలు పట్టుకుంటావు, నవ్వండి కొంచెం.
ఆగాగు వీడికి వాన వాన పాట. ఆగు.
ఏదైనా మాట్లాడతావా?
ఏంటి చెప్పు నీ బాధ ఏంటి?
నువ్వు ఆడపిల్లవా, పెళ్లి కూతురువా?
ఆ!
నువ్వు పెళ్లి కూతురు, నేను పెళ్లి కొడుకులాగా ఉన్నా.
ఏహే! చెప్పు ఏంటో?
చక్కగా మంచిగా నిల్చో, ఒక ఫ్రే అసలు కనిపించట్లేదు. నువ్వు సగం పడుతున్నావు, నేను సగం పడుతున్నాను.
కొంచెం సన్నం ఎందుకని?
కొంచెం నవ్వుతావా?
ఏడుస్తా.
ఇలాంటి వాళ్ళని పెట్టుకుని వీడియోలు తీయమంటే ఏం తీస్తాను చెప్పండి? ఇక్కడొకడు పక్కన, ఇక్కడ ఈయన, ఇక్కడ వీడు.
చెయ్యాలన్న మూడు, ఉత్సాహం అన్నీ పోతాయి.
నీ నిన్ను పక్కన పెట్టుకుంటే ఖచ్చితంగా పోతాయి అబ్బా. నవ్వు మంచిగా. నవ్వవయ్య బాబు,
కొన్ని కొన్ని ఫేజ్‌లు అంతే.
నీ సొమ్మేం పోతుంది, నీ సోకేం పోతుంది, నీ సొమ్మేం పోతుంది.
వద్దులే పాడు.
గట్టిగా మాట్లాడబ్బా దయచేసి.
నువ్వు మెల్లగా మాట్లాడితే హ్మ్.
ఆహా, ఎవ ఇటు రండి. ఏవండి మీ కా ఇవి మీ చేతులు కాదండి, ఇవి మీ కాళ్ళు అనుకోండి.
ఎందుకు కాలే పట్టుకోవచ్చు.
మీ కాళ్ళు పట్టుకొని మొక్కుతున్నాను.
లే.
కాళ్ళు తర్వాత పట్టుకుంటాను, ఇప్పుడు కాదు. కానీ ఇవి మీ కాళ్ళు అనుకుంటున్నాను, కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఆగు చెప్పనిస్తా.
చెప్పండి మీరే కానీ గట్టిగా చెప్పండి. నా వైపు చూడు.
చూసా. <laughs>
మీకు చాలా ఓపిక ఉంది గురువు గారు అంట. దానికి నేను రిప్లై ఏమని ఇచ్చానంటే, ఎందుకని అలా అన్నారు తెలుసుకోవచ్చా అండి అని అంటే, అంటే డామినేషన్ ఎక్కువ కనిపిస్తుంది, ఆయన ఏమి అంతగా ఏమి పట్టించుకోవట్లేదంటే మీకు సమాధానం చెప్పడం ఆర్ కౌంటర్ వేయడం అలా ఏమీ చేయట్లేదు, నార్మల్గానే ఉన్నారు, అలా ఉం ఉండటమే బెటర్.
ఎవరు రాశారు?
చూసావా, నువ్వు ఇలా అమాయక చక్రవర్తిలా కనబడుతుంటే నేనేదో గయ్యాల దానిలా కనిపిస్తున్నాను వాళ్ళకి.
పవన్. ఓకే. అంతేలే.
ఆయన ఆయన తత్వమే అంత. ఆయన మా ఇప్పుడు ఇన్నిసార్లు గట్టిగా మాట్లాడు అంటే మాట్లాడట్లే. ఇంట్లో నాతో గొడవ ఆడుకోవాలంటే మాత్రం బాగా ఆడతారు, ఇక్కడ వీడియోలో మాత్రం అస్సలు. మళ్ళీ ఏంటి కాలేజ్లో క్లాసెస్ చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు, ఏదైనా మీటింగ్స్ అలాంటివి ఉన్నప్పుడు వెళ్ళి ఆఫీస్లో మీటింగ్స్ ఇవన్నీ మరి ఎలా మేనేజ్ చేస్తున్నారో నాకు తెలియదు. మేబీ మైక్లు ఏమైనా ఉంటాయేమో అప్పుడు. ఇప్పుడు మాత్రం చూడండి, నేను నోరేసుకొని అరుస్తున్నానా, నాలో సగం కూడా మాట్లాడట్లేదు.
ఎక్కువ మాట్లాడితే ఆయుష్ తగ్గిపోద్ది.
నీ వల్ల నన్ను గయ్యాలు గంపను అనుకుంటున్నారు కాబట్టి కొంచెం గట్టిగా మాట్లాడు,
అలా చూడు.
మరీ అంత యాక్టింగ్ చేయకు.
దిగిపోగలరా లేరా?
లేరా నువ్వు మరి. మరి ఇదే ఫ్రెండ్స్, ఎంత చెప్పినా ఇంతే. ఈయన ఇంట్లో మాత్రం గట్టి గట్టిగా అరుస్తారు, నమ్మట్లేదు కదా ఇంట్లో అరుస్తారంటే.
హ్మ్.
కానీ ఒకటి అమాయకంగా ఉన్న ఏంటి సైలెంట్గా ఉన్నంత మాత్రాన అమాయకులు కాదు, లొడా లొడా వాగినంత మాత్రాన వాళ్ళు ఏదో చెడ్డోళ్ళని కాదు.
ఏయ్ హర్లి.
అవునా కాదా?
కాదు.
నిజం చెప్పు, నిజం చెప్పు.
అవును. కాదు. అవును కాదు.
రా చెప్తాను ఇంకేదో ఉంది.
అవును. కాదు.
అది ఫ్రెండ్స్ చూసారు కదా మా ఆయన ఎంత సైలెంటో. అంటే ఆయనకి వీడియో ముందుకు వస్తే ఇంకా సైలెంట్ అయిపోతారనమాట. వీడియోలోకి రావాలంటే అసలు అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఎప్పుడో బ్రతిమలాడుకుంటే వస్తారు, అది కూడా అంతంత మాత్రం అనమాట. ఇంకా ఈ సొంపుకి funny స్క్రిప్ట్లు చేద్దామని అంటారు అప్పుడప్పుడు. నార్మల్ వాటికే దిక్కులేదు, ఇంకా funny ఒకటా చెప్పండి. ఎప్పుడైనా funny గా ఏదైనా చేసినా సరే ఆయన్ని నేను డామినేట్ చేసినట్లే కనిపిస్తుంది. అక్కడ చూసే వాళ్ళు ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు, నాకు చాలా బాధ అనిపిస్తుంది. మళ్ళీ ఇచ్చే డైరెక్షన్ ఆయనే ఇస్తారు, ఆయన చెప్పినట్లు నేను చేసినా కానీ ఆయన చాలా సైలెంట్గా కనిపించడం వల్ల, కనిపించడం అనే కాదులేండి, ఆయన నిజంగానే సైలెంట్గానే ఉంటారు, ఎక్కువ మాట్లాడరు, వేరే వేరేగా మాట్లాడతారు, ఎందుకు తలనొప్పి అని చెప్పి ఆయన అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రారు వీడియోలోకి. అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.